మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Welcome back to our channel. ఈరోజు ఆగస్టు 26, 2024 ఏపీ స్కూల్ అటెండెన్స్ యాప్ 2.5.2 వెర్షన్కి అప్డేట్ అయ్యింది. ఈ అప్డేటెడ్ వెర్షన్లో వర్క్ అడ్జస్ట్మెంట్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. అది TISలో ఎవరైతే ఉపాధ్యాయులు సర్ప్లస్లో ఉండి వర్క్ అడ్జస్ట్మెంట్ నుంచి వివిధ కారణాల వల్ల, అంటే గవర్నమెంట్ అనుమతించిన కారణాలు అన్నమాట. ఉదాహరణకి స్పౌస్ గ్రౌండ్స్ కానీ, పిహెచ్ కేటగిరీ కానీ, రకరకాల డిసీజెస్ కానీ, ఇలాంటి కారణాల వల్ల ఎగ్జంప్షన్ కావాలని కోరుకుంటున్నారో వారు వాళ్ళ ఇండివిజువల్ లాగిన్లో ఈ ఆప్షన్ ఉపయోగించి ఆ కారణాన్ని వాళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఎవరైతే డిడిఓ గారు ఉంటారో ఆ వారు ఎంఈఓ గారు కదా ఇదంతా పర్యవేక్షిస్తుంది. మీ సర్టిఫికెట్స్ ప్రూఫ్స్, దానికి సంబంధించిన ప్రూఫ్ సర్టిఫికెట్స్తో డిఈఓ లాగిన్లో అప్రూవ్ చేయవలసి ఉంటుంది. అప్పుడు అప్రూవ్ చేయించవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు వర్క్ అడ్జస్ట్మెంట్ నుంచి మినహాయింపు ఇవ్వటం జరుగుతుంది మీకు. కాబట్టి ఇప్పుడు దాని కొరకు మనం స్కూల్ అటెండెన్స్ యాప్ని అప్డేట్ చేసుకోవాలి. ఆ వెర్షన్ ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మన వెబ్సైట్లో ఉంటుంది, GSR info వెబ్సైట్లో, లేదంటే ప్లే స్టోర్ నుంచి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అప్డేట్ చేసుకున్న తర్వాత మనకి టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ టైల్ ఉంది కదా, ఈ టైల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత mark exemption for work adjustment అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఎవరైతే సర్ప్లో ఉన్నారో ఆ ఉపాధ్యాయులకు మాత్రమే ఈ ఆప్షన్ ఓపెన్ అవటం అనేది జరుగుతుంది, అది గుర్తుపెట్టుకోగానే ప్లీజ్ సెలెక్ట్ ఎగ్జంప్షన్ రీజన్ అని అడుగుతుంది. దాంట్లో వివిధ రకాల కారణాలు ఉంటాయి. Spouse ground, undergo treatment for cancer, open heart surgery, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. Neuro surgery, bone TB, children disable అయితే చిల్డ్రన్, తర్వాత చిల్డ్రన్కి holes in heart by బర్తే ఉంటే ఆ ట్రీట్మెంట్ జరుగుతుంటే, ఈ కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏ కారణం చేత అయితే వర్క్ అడ్జస్ట్మెంట్ నుంచి ఎగ్జంప్షన్ కావాలనుకుంటున్నారో, పొందుతున్నారో, దానికి ప్రూఫ్ ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ ఉంది కదా లాస్ట్లో, సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీరైతే ఏ రీజన్ అయితే సబ్మిట్ చేశారో ఆ రీజన్కి సంబంధించిన ప్రూఫ్ని మీ డిడిఓ గారికి అందించాలి. వారు డిఈఓ గారి లాగిన్లో అప్రూవ్ చేయిస్తారు. ఆ తర్వాత మీకు వర్క్ అడ్జస్ట్మెంట్ నుంచి ఎగ్జంప్షన్ రావటం జరుగుతుంది. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.